అందరికీ నమస్కారం. ఈరోజు దేశవాళి ఎర్ర తోటకూర మేము వేసాము. ఆ వేసే విధానాన్ని, ఆ తోటకూరని మీకు చూపిస్తున్నానండి. మేమైతే ప్రజెంట్ జీవామృతం చల్లుతున్నాము దీనికి. ఆల్రెడీ ఇదైతే రెడీ అయిపోయింది. ఈ వీక్ మన సండే మార్కెట్కి దీన్ని నేను తీసుకుని వస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చి తీసుకోవచ్చు. అలానే మిగతా కాయగూరలు, ఆకుకూరలు అన్నీ కూడా నేను ఇక్కడ నుంచి వీడియో చేసి పెట్టాలని అనుకుంటున్నాను. మా దగ్గర పండినవన్నీ మీకు చూపిస్తాను, ఎలా చేస్తున్నాము ఏంటి అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో లింక్ చూడొచ్చు. చూసారు కదా, ఇది వంగ మొక్క. ఇది విధానం అండి, ఏటీఎం అంటారు దీన్ని. అందుకే ఇది ఇలా బిట్స్ బిట్స్ కింద ఉంటుంది. ఇది ఏంటి అంటే మనకి ఇందులో ఫస్ట్ ఎర్ర తోటకూర అయితే చాలా త్వరగా వచ్చింది. సో దాన్ని ఇప్పుడు మనం కట్ చేసి తీసుకుంటున్నాం అనమాట. అందుకే ఈ సండే నేను దీన్ని తీసుకొస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. చాలా లేతగా ఫ్రెష్గా ఉంది. చూసారా, ఇది ఎర్ర తోటకూర. సైజ్ కూడా మీకు చాలా బాగా నచ్చుద్ది. బాగుంది కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ సండే విశాఖపట్నం మన షాప్లో కలుద్దాం. ఓకే అండి, అందరికీ నమస్కారం.